Hi friends, welcome to my channel Mana stitching. ఈరోజు మనం బ్లౌజ్ మీద ఒక అందమైన ఫ్లవర్ డిజైన్ ఎలా వేసుకోవాలో చూద్దాం. జరీ థ్రెడ్తో ఈ విధంగా ముందుగానే చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బ్లౌజ్ మీద డిజైన్ వేసుకునే ముందు ఈ విధంగా చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. చైన్ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా గ్లూ వేసుకొని రెడీమేడ్ డోరీ థ్రెడ్ గ్లూ మీద అంటించుకోవాలి. గ్లూ ఆరిపోయిన తర్వాత గ్రీన్ కలర్ దారంతో అక్కడక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా డోరీ థ్రెడ్ మొత్తం అక్కడక్కడ స్టిచ్చింగ్ వేసుకోవాలి. జరీ థ్రెడ్ తీసుకుని ముందు వైపు వేసుకున్న విధంగా ఈ వైపును కూడా చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. బ్లౌజ్ మీద ఈ విధంగా వైట్ పెన్సిల్తో ఫ్లవర్ డిజైన్ గీసుకోవాలి. సిల్క్ దారం తీసుకొని రెండు వరుసల దారం నీడిల్లోకి ఎక్కించుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత నాలుగు వరుసలు అవుతుంది. ఈ నాలుగు వరుసలు సిల్క్ దారంతో ఫ్లవర్ డిజైన్ స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే మర్చిపోకుండా ఒక Like ఇవ్వండి ఫ్రెండ్స్.
ఈ విధంగా నార్మల్ నీడిల్తో సింపుల్గా వేసుకోగలిగే ఫ్లవర్ డిజైన్స్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి. మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. బ్లౌజ్ డిజైన్స్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు వీడియో పెట్టినా మీకు తెలుస్తుంది. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. గ్రీన్ కలరు సిల్క్ దారం తీసుకొని రెండు వరుసల సిల్క్ దారం నీడిల్లోకి ఎక్కించుకుంటే నాలుగు వరుసల సిల్క్ దారం అవుతుంది. సిల్క్ దారంతో ఈ విధంగా లీఫ్ డిజైను స్టిచ్చింగ్ చేసుకోవాలి. జరీ థ్రెడ్ తీసుకొని లీవ్స్ అన్నిటికీ అవుట్లైన్ చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. సింగిల్ జరీ థ్రెడ్తో ఈ విధంగా చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి.
చిన్న size antique beads, sequins, gold colour machine దారంతో ఈ విధంగా లీవ్స్ మధ్యలో స్టిచ్చింగ్ చేసుకోవాలి. పెద్ద సైజు యాంటిక్ బీడ్స్ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. షుగర్ బీడ్స్ తీసుకొని యాంటిక్ బీడ్స్ చుట్టూ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. షుగర్ బీడ్స్ పైకి రాకుండా షుగర్ బీడ్స్ చుట్టూ అక్కడక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫ్లవర్కి లీవ్స్కి మధ్యలో గ్యాప్లో ఈ విధంగా చిన్న సైజు యాంటిక్ బీడ్స్తో సీక్వెన్స్తో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. పెద్ద సైజు యాంటిక్ బీడ్స్తో ఈ విధంగా ఫ్లవర్ మధ్యలో స్టిచ్చింగ్ చేసుకోవాలి. డిజైను పూర్తయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. స్టిచ్చింగ్ చేసుకున్న బ్లౌజ్ మీద ఈ విధంగా బ్యాక్ నెక్కి ఫ్లవర్ డిజైన్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇది హ్యాండ్స్ డిజైను. హ్యాండ్స్కి ఈ విధంగా డిజైన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching friends.